మాషా అల్లాహ్, తబారకల్లాహ్, అహ్సనల్లాహు ఇలైక్. ఇప్పుడు అసఫుల్ ఖామిస్ నుండి మఫ్రీదా సలీంను మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పై ప్రేమాభిమానాలు అనే అంశాన్ని ప్రసంగించడానికి వేదికపై ఆహ్వానిస్తున్నాను.
السلام عليكم ورحمة الله وبركاته. الحمد لله رب العالمين، والصلاة والسلام على رسوله الكريم، أما بعد، قال الله تبارك وتعالى في القرآن المجيد: فأعوذ بالله من الشيطان الرجيم، بسم الله الرحمن الرحيم، والذين آمنوا أشد حبا لله. وقال النبي صلى الله عليه وسلم: لا يؤمن أحدكم حتى أكون أحب إليه من والده وولده والناس أجمعين. అనంత కరుణామయుడు అపార కృపాశీయుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. గౌరవనీయులైన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునీలు మరియు నా తోటి సోదరిమణులారా, ఈ రోజు సభలో నా యొక్క అంశం మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పై ప్రేమాభిమానాలు. సోదర సోదరిమణులారా, అందరికంటే ముందు అల్లాహ్పై ప్రేమతో మెలగవలసిన బాధ్యత దాసులపై ఉంది. ఇది ఇస్లాంలో అత్యుత్తమైన అంశం. ఎందుకంటే తన దాసులపై అసంఖ్యమైన కరుణతో దయతలిచే ప్రభువు ఆయనే. అల్లాహ్ రబ్బుల్ ఆలమీన్ సూర బకరాలో ఈ విధంగా సెలవిచ్చాడు, వల్లదీన ఆమను అషద్ద హుబ్బన్ లిల్లాహ్, విశ్వసించిన వారు అల్లాహ్ను ప్రగాఢంగా ప్రేమిస్తారు. సోదర సోదరిమణులారా, అల్లాహ్పై ప్రేమ తరువాత ఆయన రసూల్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై అత్యధిక ప్రేమను కలిగి ఉండాలి. ఎందుకంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం జనులను అల్లాహ్ వైపుకు పిలిచారు మరియు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్ పట్ల మన హక్కులను మనకు నేర్పారు, అల్లాహ్ యొక్క ఆజ్ఞలను మనకు చెప్పారు, అల్లాహ్ యొక్క షరీయత్ను మనకు తెలియచేశారు. ఏ వ్యక్తి కూడా ఆయనకు విధేయత చూపకుండా, ఆయన విధానాన్ని అనుసరించకుండా స్వర్గంలో ప్రవేశించటం అనేది అసంభవం. ముత్తఫకున్ అలైహి కథనం ప్రకారం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా సెలవిచ్చారు, సలాసున్ మన్ కున్న ఫీహి వజద హలావతల్ ఈమాన్ అన్ యకూన అల్లాహు వ రసూలుహు అహబ్బ ఇలైహి మిమ్మా సివాహుమా వ అన్ యుహిబ్బుల్ మర్ఉ లా యుహిబ్బుహు ఇల్లల్లాహ్ వ అన్ యక్రహ అన్ యఊద ఫిల్ కుఫ్రి బఅద అన్ అన్కదత అల్లాహు మిన్హు కమా అన్ యక్దఫ ఫిన్నార్. సోదర సోదరీమణులారా, ఈ హదీసులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా సెలవిచ్చారు, మూడు విషయాలు ఏ వ్యక్తిలోనైతే ఉన్నాయో అతను ఇస్లాం యొక్క మధురాన్ని పొందాడు. మొదటిది, అతను అల్లాహ్ మరియు రసూల్ని అందరికంటే ఎక్కువగా ప్రేమించేవాడై ఉండాలి. రెండవది, అతడు ఎవరిని ప్రేమించినా కేవలం అల్లాహ్ కోసం ప్రేమించేవాడై ఉండాలి. మూడోది, అతను ఇస్లాంలో వచ్చిన తర్వాత మళ్ళీ కుఫ్రులో వెళ్ళటం అనేది తన దృష్టిలో అగ్నిలో వేయబడటం కంటే ఎక్కువ అరిష్టమై ఉండాలి. సోదర సోదరీమణులారా, ఒక్క అల్లాహ్ తప్ప ప్రపంచంలో ఉన్న వారందరికంటే ఎక్కువగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంని ప్రేమించడం మనపై తప్పనిసరి. దీని గురించి ముత్తఫకున్ అలైహి కథనం ప్రకారం ప్రవక్త గారు ఈ విధంగా సెలవిచ్చారు, లా యుమిను అహదుకుం హత్తా అకూన అహబ్బ ఇలైహి మిన్ వాలిదిహి వ వలదిహి వన్నాసి అజ్మఈన్. సోదర సోదరీమణులారా, ఒక్క విశ్వాసి అయినప్పుడు ప్రపంచంలో ఉన్న వారందరికంటే ఎక్కువగా ప్రవక్త గారిని మాత్రమే ప్రేమించాలని ఈ హదీసులో అనబడుతుంది. కానీ మీరు బయటికి వెళ్ళి ఎవరినైనా అడిగి చూడండి, నీ దృష్టిలో అందరికంటే ఎక్కువగా ప్రియులు ఎవరు అని అడిగితే నాకు నా తల్లిదండ్రులు అంటే ఇష్టం, లేదా నాకు నా అక్క లేదా చెల్లి అంటే ఇష్టం, నాకు ఫలానా హీరో లేదా హీరో అంటే చాలా అభిమానమని జవాబు ఇస్తారు. కానీ సోదర సోదరిమణులారా, బుఖారీ కథనం ప్రకారం ప్రవక్త గారు ఈ విధంగా సెలవిచ్చారు, వల్లదీ నఫ్సీ బియది హత్తా అకూన అహబ్బ ఇలైక మిన్ నఫ్సిక్. సోదర సోదరిమణులారా, ఇంకా ఎప్పటి వరకు ఇంకా ఎప్పటి వరకు మీరు ప్రపంచం వెనుక పడతారు? ఇంకా ఎప్పటి వరకు ఈ ఇంకా ఎప్పటి వరకు మీరు ప్రపంచం వెనుక పడతారు? ఈ రంగురంగుల ప్రపంచంలో మనం హీరో లేదా హీరోయిన్ ని ఐడియల్ గా మార్చుకోవడానికి రాలేదు. మనం ఈ ప్రపంచానికి బానిస అవ్వడానికి రాలేదు. కేవలం అల్లాహ్ మరియు రసూల్ యొక్క ఆజ్ఞలను అనుసరిస్తూ స్వర్గాన్ని స్వర్గాన్ని కనిపెట్టుతూ వచ్చాము. కాబట్టి దానిపై మాత్రమే దృష్టి పెట్టాలి. దీనితో అర్థమవుతున్న విషయం ఏమిటంటే, ఒక అల్లాహ్ తప్ప ప్రపంచంలో ఉన్న వారందరికంటే ఎక్కువగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంని మాత్రమే ప్రేమించాలి. ఎందుకంటే ప్రవక్త గారిపై ఉండే ప్రేమ రెండో స్థానంలో ఉంటే అల్లాహ్ పై ఉండే ప్రేమ మొదటి స్థానంలో ఉంటుంది. మరియు ఎవరిని ప్రేమించినా కేవలం అల్లాహ్ కోసమే ప్రేమించాలి. చివరిలో అల్లాహ్తో దుఆ ఏమనగా, అల్లాహ్ రబ్బుల్ ఆలమీన్ మనందరికీ ప్రవక్త గారి ప్రతి ఆజ్ఞను అనుసరించే సౌభాగ్యాన్ని కలిగించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.